Hi friends, tasty tasty boondi లడ్డూని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
ఫస్ట్ మనం బూందీ చేసుకోవడానికి శనగపిండిని తీసుకోవాలి. కానీ నేను 1 కప్ తోటే, ఈ కప్ తోటే అన్ని కొలతలు తీసుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా ఒక కప్ తోటి కొలతలు తీసుకుంటే లడ్డు అనేది టేస్టీగా వస్తుంది. కొంచెం లైట్గా వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కొంచెంగా వాటర్ మిక్స్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. పిండిలో ఎలాంటి ఉండలు లేకుండా బూందీ చేసుకోవడానికి కరెక్ట్గా వచ్చే టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు ఇలా తగినంత వేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఉండాలి. నాకు అప్రాక్సిమేట్గా ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ సరిపోయాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది, పిండి కన్సిస్టెన్సీ. మనము ఇప్పుడు బూందీ మిక్స్చర్ రెడీ చేసుకున్నాం కదా, మనం ఆ బూందీని ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసి ప్యాన్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, కొంచెం వేసి అలా చూడాలి. ఒకవేళ అది పైకి వచ్చిందంటే పర్ఫెక్ట్, ఆయిల్ బాగా హీట్ అయినట్టే. ఇప్పుడు ఒక చిల్లులు గంట తీసుకొని దానిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిక్స్చర్ని ఇక్కడ చూపించినట్టుగా ఇలా వేయాలి. బూందీ కొంచెం లైట్గా ఫ్రై అవ్వంగానే తీసుకోవాలి, మరీ ఎక్కువ ఫ్రై అవుతే లడ్డూకి బాగుండదు.
మళ్ళీ సెకండ్ టైం వేసుకునేటప్పుడు ఇలా బ్యాక్ సైడ్ నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ సేమ్ ఫస్ట్ ఎలా వేసుకున్నామో అలానే వేసుకోవాలి సేమ్. ఇలా మళ్ళీ బూందీ ఫ్రై అయ్యాక తీసుకోవాలి. ఇలా మిగిలిన పిండి అంతా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. పిండిని మొత్తం బూందీలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లడ్డూలోకి చక్కెర పాకాన్ని రెడీ చేసుకోవాలి. మనం ఈ కప్పుతోటి ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాం కదా, సో అదే కప్పుతోటి ఒక కప్పు చక్కెరని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని ఈ చక్కెర కరిగి తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఆ చక్కెర కరిగి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రావాలి తీగ పాకం. ఇలా తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి నెయ్యిలో కొంచెం కాజు ఇంకా కిస్మిస్ ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు వీటిని లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా ఆ పిండినంతా కూడా ఇలా లడ్డూలా చుట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను ఈ లడ్డు అన్నీ కూడా కప్పుతో చేశాను కదా, మీరు అలా కేజీ శనగపిండికి కేజీ షుగర్ని వేసి కూడా చేసుకోవచ్చు. చూశారు కదా టేస్టీ టేస్టీ బూందీ లడ్డు ఎలా చేసుకోవాలో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.